వైసీపీ ప్రభుత్వ పాలనలో ముస్లిం మైనార్టీల పరిస్థితి అధ్వానంగా తయారైందని జనసేన నేత సాదిక్ పేర్కొన్నారు టౌన్ కొత్త రోడ్డు దరి జనసేన కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు వైసీపీ ప్రభుత్వం వచ్చిన ఐదేళ్లకు రిపోర్ట్ కార్డు ఇస్తున్నామని చెప్పారు ఎన్నికల్లోని ఇచ్చిన హామీలో చాలా అమలు కాలేదని అన్నారు వైఎస్ఆర్ కి మైనార్టీలు అంటే ఎంతో అభిమానం ఉండేది ఇస్లామిక్ బ్యాంకు ఏర్పాట్లు చేస్తామని హామీ ఇచ్చినా ఏర్పాట్లు చేయలేదు ఐదు లక్షల రుణం నలభై ఐదు ఏళ్లకే పెన్షన్ సబ్ నిధులు ఇవ్వలేదు మైనటీల వివాహానికి లక్ష ఇస్తామని చెప్పారు వధువురులు ఇద్దరు టెన్త్ పాస్ అవ్వాలి అన్న షరతును పెట్టారు టీడీపీ హయాంలోని నలభై వేల రెండు వందల రెండు మందికి ఇవ్వగా వైసీపీ హయాంలోని ఆరు వేల మూడు వందల నలభై ఆరు మందికి మాత్రమే షాదీ ఇచ్చారు గతంలోని ముస్లింలకు రంజాన్ తోఫా ఇచ్చేవారు టీడీపీ హయాంలోని పన్నెండు వేల పన్నెండు లక్షల యాభై వేల మందికి ఇచ్చారు వైసీపీ ప్రభుత్వం ఏమీ ఇవ్వలేదు వైసీపీ హయాంలో ముస్లింల పరిస్థితి చిరిగిన వేసుకోవాల్సిన దుస్థితి నెలకొంది ఎలాగైతే రోజు స్కూల్కి వెళ్తున్నాడు మా అబ్బాయి అని చెప్పి ఒక ఆలోచన ఉంది తప్ప సంవత్సరం ఎండింగ్ రిపోర్ట్ కార్డు వస్తేనే అబ్బాయి బాగా చదువుతున్నాడా లేదా బాగా వచ్చాయి ఏంటి అనే బట్టే కదా తల్లిదండ్రులు కూడా తెలుస్తుంది అలాగా ఈ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఐదు సంవత్సరాలు అయింది కాబట్టి ఒక రిపోర్ట్ కార్డ్ అనేది ఇద్దామని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది గతంలో రా ఎన్నికల్లో ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అనేక హామీలు ఆయన ఇవ్వడం జరిగింది ఆ హామీలో చాలా వరకు ఏం చేశారు ఏం చేయలేదు ఒక స్పష్టత ప్రత్యేకంగా ముస్లిం మైనారిటీలకి ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారంటే ముస్లిం మైనార్టీలకి అపారమైన గౌరవం ఆ గౌరవాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో తండ్రి మించి నేను సంక్షేమం చేస్తాను అని చెప్పేసి ఒక ఆలోచనతో గడప గడప తిరిగి ముస్లిం మత పెద్దలతో ముస్లిం మైనార్టీ యువతతో అందరితో చర్చించి అనేక హామీలు ఇచ్చారు ఆకాశం తీసుకెళ్లిపోయారు వీళ్ళందరి ఓట్లతో గద్దెక్కిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది మీడియా ద్వారా తెలియజేస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఇస్లామిక్ బ్యాంక్ పెడతానని చెప్పేసి మీడియా ద్వారా నేను మీకు తెలియ అడుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పిన వాగ్దానాల్లో ఇస్లామిక్ బ్యాంక్ ఏమైంది ఐదు లక్షల వడ్డీ లేని రుణాలు ఇస్తాను ఎవరైతే నిరుద్యోగి అవుతుంటారో ముస్లిం మైనార్టీలకి ఇస్తానని చెప్పేసి చెప్పారు అదేమైంది ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పారు అదేమైంది సబ్ ప్లాన్ పక్కాగా అమలు చేస్తానని చెప్పేసి అన్నారు అసెంబ్లీలో ఎక్కడా లేదు ముస్లిం మైనార్టీల కోసం సబ్ ప్లాన్ అనేది తీసుకొచ్చానని చెప్పేసి పెద్ద పెద్ద ప్రలోభాలు మూడు సంవత్సరాల క్రితం ఆయన చెప్పారు ఇప్పుడు వరకు ఆయన తీసుకొచ్చిన సబ్ ప్లాన్ ఆయన ఇంప్లిమెంట్ చేయట్లేదు అలాగే గతంలో మీకు తెలుసు ముస్లిం మైనార్టీ పెళ్లి చేసుకుంటే లక్ష రూపాయలు ఇస్తాను తూతూ మంత్రంగా చంద్రబాబు నాయుడు ఈ దుర్హన్ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నారు నేను వస్తే లక్ష రూపాయలు అది కూడా యూట్యూబ్లో వీడియోలు ఉంటాయి వచ్చిన వెంటనే పెళ్ళి అయిన రోజే పెళ్లి అయిన రోజే డబ్బులు ఇస్తానని చెప్పేసి అన్నారు ముఖ్యంగా ఇంకో విషయం మీ అందరు చెప్పాలి ఏంటంటే ఈరోజు ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా మేము ఈ వేషధారంలో ఉండడానికి ముఖ్య కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ముస్లిం మైనార్టీ పరిస్థితి ఏంటి అని తెలియపరచాలని చెప్పేసి ఒక ముఖ్య కారణంతోనే ఈరోజు ఈ వేషధారణలో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఎందుకంటే ఈ బనీని చూశారు కదా ఈ బనీ కన్నాలు ఎలా ఉన్నాయో ముస్లిం మైనార్టీలకి సంక్షేమం ఇస్తున్నాను అభివృద్ధి చేస్తానంటే అంతకుముందు కనీసం బనీని వాళ్ళు ఆ బనీని కూడా ఈ విధంగా చిరిగిపోయే పరిస్థితులు రోజు ముస్లిం మైనార్టీలకు ఉన్నాయన్నమాట ఎందుకంటే గతంలో చెప్పారు సర దుల్హాన్ స్కీమ్ అనేది ఒక యాభై వేల రూపాయలు వచ్చేవని చెప్పేసి మనం అందరం ఆనందపడుతుంటే అచ్చా మీకు యాభై వేలు కాదు లక్ష రూపాయలు ఇస్తానని చెప్పేసి నాలుగు సంవత్సరాలు కార్యాపం చేసి అందరు కూడా ఎక్కడండి బాబు లక్ష రూపాయలు అన్నారు లక్ష రూపాయలు అన్నారు అని చెప్పేసి అందరు కూడా కోర్టుకి వెళ్ళడం ఇబ్బంది పెడుతుంటే నాలుగున్నర సంవత్సరాల తర్వాత నేను ఇంప్లిమెంట్ చేస్తాను అని చెప్పేసి లక్ష రూపాయలు అని పెట్టి ఏం చేశారు దానికి ఆంక్షలు పెట్టారు టెన్త్ క్లాస్ పాస్ టెన్త్ క్లాస్ ఇద్దరు పాస్ అయితే పెళ్ళికొడుకు పెళ్లి కూతురు టెన్త్ క్లాస్ పాస్ అవుతే నన్ను లక్ష రూపాయలు ఇస్తారంట లేకపోతే రూపాయ రాదు అంటే దీంట్లో ఉన్న మెయిన్ లాజిక్ ఏంటంటే ముందు టెన్త్ క్లాస్ పాస్ అయ్యే పరిస్థితిలో ముస్లిం మైనార్టీలు ఉన్నారా అని చెప్పేసి మీరు గ్రహించాలి ఎందుకంటే భారతదేశంలో ఏదైతే సాచార్ కమిటీ ఉంది రాజేంద్ర మిశ్రా కమిటీ ఉంది ఏదైతే ముస్లిం మైనార్టీల పైన అధ్యయనం చేశారో ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ సాచార్ కమిటీ ఇంప్లిమెంట్ చేయాలి భారతదేశంలో దళితుల కంట అతి ఘీన పరిస్థితుల్లో ముస్లిం మైనార్టీలు ఉన్నారు అని చెప్పేసి ఈ రిపోర్ట్ తాలూకా సారాంశం మీ అంతరార్థం ఏంటి కేవలం ఈ యొక్క స్కీమ్ తాలూకా కంప్లీట్గా ఆగిపోవాలి అని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశం అంటే మీకు స్టాటిస్టిక్స్ చెప్పాలంటే గతంలో ఎంతమందికి దుర్హన్ స్కీమ్ ఇచ్చారు అని చెప్పేసి చూస్తే గత టీడీపీ ప్రభుత్వంలో నలభై వేల మూడు వందల రెండు ఫార్టీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండ్ టూ బెనిఫిషరీస్ దుల్హన్ స్కీమ్ ఇంప్లిమెంట్ అయింది కానీ ఈ ప్రభుత్వంలో ఏదైతే సోకాల్డ్ ముస్లిం మైనార్టీల పక్షపాతి అని చెప్పుకునే ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో కేవలం ఆరు వేల మూడు వందల నలభై ఆరు సిక్స్ థౌజండ్ ఫోర్ త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీ సిక్స్ మెంబర్స్కే ఈ యొక్క షాదీ తోఫా ఏదైనా గతంలో దుల్హన్ స్కీమ్ అనేవారు అని చెప్పి అని పెట్టారన్నమాట అది కూడా ఏంటి చాలా వరకు ఆంక్షలు పెట్టి దాంట్లో